రాజకీయంగా హాట్ హాట్గా సాగుతాయా అని. గతంలో మనం చూసాం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు ఎయిర్పోర్ట్లో జరిగిన ఘటన ఇప్పటికి ఇంకా అదొక కొలిక్కి రాలేదు. కోడికత్తి ఇష్యూ అనేది చేశారు, ఎయిర్పోర్ట్లో కత్తేటి విధంగా వచ్చింది, ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఇవన్నీ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడము, ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడము, ఇవన్నీ మనం చూస్తున్నాం. అది ఇప్పటికొచ్చి ఒక కొలిక్కి రాలేదు. మొన్ననే కోడికత్తి శ్రీనికి సంబంధించి తల్లి మాట్లాడి ఇవన్నీ మనం చూసింది గత ఎలక్షన్స్లో. అయితే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి సిద్ధం, memantha siddham బస్ యాత్రలో భాగంగా జగన్ బయటికి రావడము, మాట్లాడడము, దీంట్లో భాగంగా మొన్న రాయితో దాడి జరగడం, ఎస్ మనం ఫ్రాక్చర్ అయితే చూస్తున్నాము, కంటిపైన కంటికి తగిలినటువంటి గాయాల్ని, పక్కన ఎమ్మెల్యే వెల్లంపల్లి కూడా తగిలినటువంటి గాయాలు మనం చూస్తున్నాం. కానీ ఇదంతా పొలిటికల్ దాంట్లో జరుగుతుంది, రాజకీయ కుట్రలో భాగంగా జరిగింది, chandrababu చేపించారు ఇదంతా అనేది ఒక ఎత్తు అయితే, అవుతు శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఒక నాలుగు రోజుల క్రితం చేసినటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి, హాట్ టాపిక్గా మారుతున్నాయి. అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఆశయ గారు, మీకు inews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా శుభోదయం అండి. మొట్టమొదటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరం. దాన్ని సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా ఖండించాల్సిందే.
అవును
ఆ మాటకు వస్తే ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదే కాదు, ఎవరి మీద దాడి జరిగినా కూడా సభ్య సమాజంలో ఉన్న మనందరం కూడా ఖండించాల్సిందే. అయితే దాడి తర్వాత జరిగినటువంటి ఏదైతే రచ్చ ఉందో అదే జనానికి ఒక రకంగా చిరాకు తెప్పిస్తాం. ఎందుకంటే జరిగినటువంటి సంఘటన మనందరం లైవ్లో చూసాం.
చూసా,
చూసిన చూసిన తర్వాత వెంటనే అధికార పక్షం వాళ్ళు ఇది తెలుగుదేశమే చేయించింది, chandrababu నాయుడే చేయించాడని చెప్పేసి అని మూకుమ్మడిగా దాడి చేయటం అనేటువంటిది ఏదైతే ఉందో అది చూసేవాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే వీళ్ళు అధికార పక్షంలో ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నారా అనిపిస్తుంది. కోడికత్తి కేసు జరిగినప్పుడు సరే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు చేయించారని చెప్పేసి అని వాళ్ళు గట్టిగా వాదించడం జరిగింది. జనాలు కొంతవరకు నమ్మటం కూడా జరిగింది. అది ఎలక్షన్లో వాళ్ళకి కొంత కలిసి వచ్చింది.
అవును అవును
కానీ మరి తర్వాత అధికారంలోకి వచ్చిన మీరు ఇవాల్టి వరకు ఎందుకు తేల్చలేకపోయారు? ఆ కేసు ఎన్ఐఏ వరకు వెళ్ళే వరకు కూడా మీరే అధికారంలో ఉన్నారు, మీరు తేల్చొచ్చు కదా. లేదు, ఎన్ఐఏ వాళ్ళు ఏం తేల్చారు? దీంట్లో ఎలాంటి కుట్రకోణం లేదు అని చెప్పేసి వాళ్ళు తేల్చారు. అంటే ఆ రోజున మీరు తెలుగుదేశం వాళ్ళు చేయించారని చేసినటువంటి ఆరోపణ అబద్ధమే కదా. అలాగే ఇవాళ చేసే ఆరోపణ ఎందుకు మీరు తొందరపడి చేయటం? యంత్రాంగం మీ చేతిలో ఉంది. మీరు మొట్టమొదటి చేయాల్సిన పని ఏమిటి? ఆ విజయవాడ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన సస్పెండ్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ కానీ ఇప్పుడంటే పవర్స్ వీళ్ళ చేతిలో ఉండవు కాబట్టి, ఎందుకంటే భద్రత భద్రతా వైఫల్యం అది.
అవును
వాళ్ళ నిఘా విభాగం ఏం చేస్తోంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తోంది? రా పవర్ కట్ మరి
పవర్ కట్కి సంబంధించి కూడా మాట్లాడుతున్నారు. నేను కొడాలి నాని కూడా క్లారిటీ ఇస్తున్నారు. పవర్ కట్ సంబంధించి మీరు రాజకీయంగా మాట్లాడుతున్నారు, ప్రధానమంత్రి కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు వెళ్తున్నప్పుడు ఆ వేలో పవర్ కట్స్ అనేది చేయడం జరుగుతోంది, ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా ఏ విధంగా ఉంటారు?
అదే
గతంలో నువ్వు పాదయాత్ర చేస్తున్నప్పుడు లేదంటే ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు పవర్ కట్స్ జరగలేదా, అదేదో మేమే చేసామని చెప్పి ఏ విధంగా మాట్లాడుతుంటూ ఆయన భాషకు సంబంధించి అంటే ఆయన వ్యవహార శైలి, ఆయన వే ఆఫ్ టాకింగ్ మనకు తెలిసిందే కాబట్టి.
తెలిసిందే కదా, ఒక స్పెషల్ గ్రేడ్ ఆర్టిస్ట్ ఆయన. సో దాంట్లో వచ్చేటప్పటికి ఆయన మాట్లాడిందే చూసాం కదా, ఏమన్నారు, మనిషిని చంపాలంటే రాయితో కొడతారా, అదేమన్నా పావురమా పెట్ట అని చెప్పి గతంలో మాట్లాడిన ఆయన మాటలన్నీ కూడా ఇక్కడ వైరల్ అవుతున్నాయి. తర్వాత ఇంకొకటి, ఘటన జరగకముందు ఒక వీడియో కొంచెం ఒక గంట ముందుది కూడా వైరల్ అవుతుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కూర్చోవటం, చుట్టూ కూడా ఎన్ఐఏ వాళ్ళు ఆ బుల్లెట్ ప్రూఫ్ ప్యాడ్స్ పెట్టి దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ వాళ్ళు సేఫ్ అన్న తర్వాత ఈయన పైకి లేవటం అనేటువంటి వీడియో కూడా ఒక గంట ముందు వీడియో, అది అది చాలా వైరల్ అవుతుంది. అంటే అప్పటికే అలాంటిది ఏదో ఒకటి జరగటం, ఆయన కూర్చోవటం, వీళ్ళు చుట్టూ అవి ప్యాడ్స్ పట్టుకొని నుంచోవటం అనేటువంటిది జరిగింది. జరిగినప్పుడైనా చీకటి పడుతుంది అక్కడ, కరెంటు పవర్ సప్లై లేదు. అలాంటప్పుడు మినిమం కామన్ సెన్స్ కదండి జాగ్రత్త తీసుకోవాల్సింది. ఉన్నది ఎవరు మామూలు వ్యక్తి కాదు, ఒక చీఫ్ మినిస్టర్, సాక్షాత్తు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
సీఎం
ఇలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు భద్రతా వైఫల్యం అక్కడ కనపడుతున్నప్పుడు ప్రతిపక్షాలను బ్లేమ్ చేయటం అనేటువంటిది అదొక తప్పు. రెండవది, సంఘటన అనంతరం మాట్లాడినటువంటి మాటలు నాయకులు, రాజకీయ నాయకులు, నిన్న వాసిరెడ్డి పద్మగారు మాట్లాడిని చూస్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. గంట సేపు అసలు రక్తస్రావం ఆగలేదట, గంట సేపు కారుతూనే ఉందట రక్తం. అలాంటి మాటలు మాట్లాడితే ఆయన్ని అభిమానించే వాళ్ళు రెచ్చిపోయి ఏదన్నా శాంతి భద్రతల సమస్య వస్తే ఎవరండి
కానీ మరొక పాయింట్ కూడా నాగార్జున గారు, ఇప్పుడు సభల్లో మాట్లాడుతున్నప్పుడు ఈసీ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం పాటించుకొని ముందుకెళ్ళాలి.
పాటించాలి?
కానీ నాయకులు చేసే కామెంట్స్ కూడా మనకు ఆ విధంగానే ఉంటున్నాయి. ఒకవేళ మీ దగ్గరకు వస్తున్నారు, రాళ్లతో కొట్టండి, ఈ విధంగా దాడి చేయండి అనే కామెంట్స్ కూడా మనం వింటున్నాం. అది ప్రేరేపితం చేసే విధంగా ఉండవంటారా?
ఇక్కడే అక్కడ ట్విస్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు మీరు మాట్లాడుతుంది chandrababu నాయుడు గారు మాట్లాడిన దాని గురించి మాట్లాడుతున్నారు.
అవును.
అది పూర్తి కాంటెస్ట్ చేస్తే పాలిచ్చే ఆవును పంపించేసి తన్నేటువంటి దున్నపోతుని తెచ్చుకున్నాము. ఈ దున్నపోతు మనల్ని ఇప్పుడు దాకా తంతూనే ఉంది, తన్నులు తింటూనే ఉన్నాము. సో ఇప్పటికైనా సరే దాన్ని తరిమి కొట్టాలంటే మీకు ఏది అందితే అది రాయో కర్రో పట్టుకొని బ్యాలెట్ బ్యా చెప్తున్నాను వినండి, బ్యాలెట్ ద్వారా వీళ్ళని ఓడించండి.
కాంటెస్ట్ ఏదైనప్పటికీ కూడా
మీరు క్లియర్గా వీడియో అంతా ఇచ్చేయండి. మనకు వచ్చిన కర్మ ఏంటంటే the ఎడిటింగ్, మనకి ఎక్కడ కావాలంటే అంత రాళ్ళు ఇచ్చి కొట్టండి చాలు.
editing effect అంటారా?
chandrababu నాయుడు గారు అన్నారు కాబట్టి ఆయన ముద్దాయం చేయాలి, ఆయన లోపలేయాలి. ఇది ఎక్కడ దరిద్రం అండి? సరే, అది జరిగినటువంటి కొద్ది రోజుల్లోనే మన నిన్న chandrababu నాయుడు గారి మీద, తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద కూడా రాళ్ళు వేశారు. ఇది వైసీపీ వాళ్ళు చేయించింది అనుకోవచ్చా? గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా మాట్లాడారు? కాల్చి చంపండి, చెప్పులతో కొట్టండి, సముద్రంలో ఇసిరేయండి అంటే చేసేసారా?
రాళ్ళతో కొట్టనంటే కొట్టేస్తారా? వైఫల్యం అనేది మీ పక్కన కనపడుతోంది. దాడి జరగటం అనేది చాలా అందరం ఖండించాలి. ఎందుకంటే శాంతియుతంగా మీరు చేయాల్సింది మీరు చెప్పుకోండి, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చెప్పుకోండి. కాబట్టి ఏదన్నా ఒక ఘటన జరిగింది అనగానే మీరు చేశారు, తెలుగుదేశం వాళ్ళే చేశారని వాళ్ళు అంటాం కానీ, లేకపోతే వీళ్ళ మీద తెలుగుదేశం వాళ్ళ మీద కానీ జనసేన మీద రాళ్ళు పడితే అది వైసీపీ వాళ్ళే చేశారనేటువంటిది చాలా తప్పది. మీరు విచారణ చేయండి. ఇంతవరకు మూడో రోజు ఇది జరిగే సంఘటన, ఎవరనేది లేదు, దాడి చేసిన వస్తువేంటో ఇంతవరకు తెలియదు,
అవును, కానీ ఆరు బృందాలు ఆల్రెడీ వీటికి సంబంధించి మాట్లాడుతున్న ముప్పై మంది వరకు కూడా ఇప్పటి వరకు.
దానికి ఒక సిట్టునేశారు, అసలు ఏ దేంతో దాడి చేశారో ఆ వస్తువేంటో ఇంతవరకు దొరకలేదు.
అవును,
ఇంత డొలతనంగా ఉంటే భద్రత అనేటువంటిది ఇక ఇక రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎట్లా ఉంటుందండి? అసలు ఇందాక కొడాలి నాని గారు అన్నారు, కరెంటు పోవడం అనేది సాధారణ విషయమా?
అంటే సీఎం, ప్రధాని ఈ స్థాయి వ్యక్తులు వెళ్తున్నప్పుడు అక్కడ పవర్ కట్ అనేది చేయడం జరుగుతుంది.
చీఫ్ మినిస్టర్ వెళ్తూ ఉంటే
మీరు అంటే chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్తున్నప్పుడు పవర్ కట్ చేయలేదా? అది కనీసం ఇది అని ఆయన మాట్లాడున్నారు నిన్న.
భద్ర అసలే ఉద్రిక్తంగా ఉన్నప్పుడు ఒక టైం దాటిన తర్వాత రోడ్ షోస్ కానివ్వండి, లేకపోతే చీకట్లో జరగటం అనేటువంటిది అక్కడ ఎవరేం చేస్తున్నారు, ఎవరి కంట్రోల్ ఉండదు. ఇప్పుడు మనం ఏదో అనాలి కాబట్టి పోలీసులను అంటున్నామే కానీ వాళ్ళు మాత్రం ఎంతమందినని కంట్రోల్ చేయగలుగుతారు? ఎక్కడో ఎవడో
ఈ భద్రతా వైఫల్యానికి సంబంధించి ఎప్పుడు ఏపీలో మనకి జరుగుతూనే ఉంటారు.
జరుగుతూనే ఉంటుంది.
అధికార పక్షమా ప్రతిపక్షమా ఏ పార్టీ అయినప్పటికీ కూడా ముద్ర అనేది పోలీసుల మీద పడుతూ ఉంటుంది.
ఇప్పుడు రాజకీయ విశ్లేషకుడు మేము అనాలి కాబట్టి అంటమే, వాళ్ళు అయిపోయింది కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేయండి అని. అక్కడ ఉన్నటువంటి వేలాది మంది జనంలో ఎవడేం చేస్తాడనేటువంటి అట్లీస్ట్ ఏంటంటే ఆయనకి జరుగుతున్నప్పుడు కొంత ప్రొటెక్షన్ వాళ్ళలాగా ఉండున్నా బాగుండేది. పూర్తిగా తర్వాత ఏమైంది, మన వాళ్ళు కూడా ఈ ప్రతిపక్షాల వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏదో దండేస్తూ ఉంటే దానికి ఉన్న బైండింగ్ వైర్ గీరుకుందని చెప్పి వీడియోలు వైరల్ చేస్తారు. అదంతా తప్పండి. రాయి పడ్డటువంటిది క్లియర్గా కనపడుతోంది.
క్లియర్ కనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి తగిలి వెంటనే ఆ పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి తగులుతున్నప్పుడు క్లియర్గా కనపడుతున్నప్పుడు కూడా వీళ్ళు ప్రతిపక్షం కూడా బుకాయించడం తప్పు.
వెల్లంపల్లి కూడా తగలదు.
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడండి.
నిన్న రఘురామ కృష్ణరాజు కూడా మాట్లాడుతూ ఆయన వేలో ఆయన కూడా ఏదో క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంత గాయం తగిలింది, ఎక్కడ తగిలింది, దీనికి స్టిచెస్ పడతాయా ఏంటి, ఇదంతా కాదు.
దీన్నే కో
రాజకీయం అనేది కాదు, అసలు జరగకుండా ఉండే విధానం కావాలి కదా. ప్రతిదాన్ని రాజకీయం కింద మలుచుకోవడమేనా?
చేయటమే. ఇప్పుడు కోడిగుడ్డు మీద ఈకలు బీకటం అంటే ఇదే. అయిన తర్వాత ఎంత గాయమైంది, దాంట్లో నుంచి ఎంత రక్తం గారింది, లేకపోతే దీన్ని ఎటు గారింది, ఇలాంటివి రాజకీయాల్లో.
ఎస్, ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చే ముందు ఎందుకు జరుగుతున్నాయి ఇటువంటి అనేక అనేది దాని గురించి మాట్లాడదాం. దానికంటే.